అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలోని దేవాదాయ శాఖలో జరుగుతున్న అవకతవకలపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెదపూడి మండలంలో దేవాదాయ శాఖ అధికారులు ఆయా గ్రూప్ టెంపుల్స్ పరిధిలో ఉండడం లేదని, వీరికి ప్రభుత్వ రూల్స్ వర్తించవా అని ప్రశ్నించారు. ప్రధానంగా సహపురం గ్రూప్ టెంపుల్స్ ఈవో కార్యాలయం ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి నెలకొని ఉందన్నారు. అటు కాండ్రేగుల, ఇటు సహపురం గ్రామాల్లో దేవాదాయ శాఖ అధికారుల ఆచూకీ లభించడం లేదన్నారు. సహపురం గ్రూప్ టెంపుల్స్ ఈవోగా శివబాబు ఉన్నట్లు చెప్పడం మినహా ఆయన దర్శన భాగ్యం ఎన్నడూ లభించడం లేదన్నారు. ఇదే పరిస్థితి మరికొన్ని గ్రూప్ దేవాలయాల్లో కూడా నెలకొని ఉందన్నారు. దేవాలయాల అభివృద్ధి, పొలం శిస్తుల వసూళ్లు కూడా సకాలంలో సక్రమంగా జరగడం లేదని, వారికి అధికారులు అండదండలు ఉన్నాయని విమర్శించారు. దయచేసి అధికారులు ఆయా గ్రూప్ దేవాలయాల వద్ద అందుబాటులో ఉండేలా తగు చర్యలు చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని కోరారు. శిస్తు చెల్లించని పెత్తందారుల వద్ద నుండి భూమిని వెనక్కి తీసుకుని పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గ్రామాలలో ఉపాధి అవకాశాలు లేక అనేక మంది వలసలు పోతున్నారని, ఈ భూములను అటువంటి వారికి ఇస్తే ఉపాధి కల్పించినట్లు అవుతుందన్నారు. దేవాలయ భూములకు సక్రమంగా సకాలంలో శిస్తు చెల్లించేలా రైతు కూలీ సంఘం బాధ్యత వహిస్తుందన్నారు. ఇంతవరకు శిస్తులు చెల్లించని వారిపై ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం వసూలు చేయాలని అధికారులను డిమాండ్ చేశారు. సమాచార హక్కు చట్టం దేవాదాయ శాఖకు అమలు చేయకపోవడం వలన అనేక అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. సమాచార హక్కు చట్టాన్ని దేవాదాయ శాఖకు వర్తింపచేసేలా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు మడికి సత్యం, ఎల్ఏ సత్యబాబు, ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు రెడ్డి దుర్గాదేవి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెదపూడి మండలంలోని దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా గ్రూప్ టెంపుల్స్ అని ఉన్నాయి. గ్రూప్ టెంపుల్స్ సంబంధించి ఈవోలు పత్తా లేకుండా పోతూ ఉన్నారు. ప్రధానంగా సహాపురం కాండ్రాలకు సంబంధించినటువంటి గ్రూపు ఈవో అసలు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. పలానా శివబాబు ఉంటాడు అనేది అనడం తప్ప ఆయన ఎక్కడ ఉంటాడో కూడా తెలియని పరిస్థితి ఉన్నది. అలాగే దేవాదాయకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన పెత్తందారులు తీసుకున్నారు. వాళ్ళు పండించుకుంటూ ఈ దేవాదాయ శాఖకి శిత్తులు కూడా కడతలేదు. ఆ వచ్చిన నిధులు ఏం చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. అలాగే దేవాలయాల డెవలప్మెంట్కి ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియని పరిస్థితి. మాలాంటి వాళ్ళం దాని గురించి అడిగితే మనకి చెప్పలేని పరిస్థితి. అయితే సమాచార హక్కు చట్టం ప్రకారంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇమ్మని చెప్పేసి అడిగితే సమాచార హక్కు చట్టం దీనికి వర్తించదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేసినా కానీ మాకు చెల్లిద్ది అనేటువంటి దాంతో మరి వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీని మీద జిల్లా యంత్రాంగం దృష్టి సారించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మేము ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం. అయితే క- జిల్లా కలెక్టర్ గారు అందుబాటులో లేనందున మరి డిఆర్ఓ గారికి మా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆయన ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది. అలాగే మేము ప్రధానంగా కోరేది ఏంటంటే, సిత్తులు కట్టినటువంటి పెత్తందారుల చేతుల్లో ఉన్నటువంటి భూముల్ని వెనక్కి తీసుకుని రైతు కూలీలకి ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించినట్టు ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ వాళ్ళు రైతు కూలీలు తూచా తప్పకుండా అక్కడ ఆ, సిత్తు కట్టి దాన్ని చేసుకునే బాధ్యత రైతు కూలీ సంఘం తీసుకుంటుందని కూడా మేము భరోసా ఇస్తూ, ఆ భూముల్ని వెనక్కి తీసుకుని పేద ప్రజలకి పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వల్లూరు రాజబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు.